గోపవరం గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులకు ఈ శాసనసభ్యుడు రాచమల్లు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరొక 2 రోజుల్లో, ఈరోజు 6వ తారీఖు, రేపు మన్నాడు మినహాయిస్తే 9వ తారీఖున పోలింగ్ జరగబోతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము కార్యకర్తలము, నాయకులము అందరం కలిసి ఏకస్వరంతో బలపరిచిన అభ్యర్థి మోషే అన్న. అన్న గుర్తు కత్తెర గుర్తు. మళ్ళీ గోపవరం గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా నేను వినయపూర్వకంగా, మేమందరం కలిసి ఏకగ్రీవంగా బలపరిచి ఆమోదించి ఈ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టింది మోషే అన్నను. అన్న గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటుని వేయించి మమ్మల్ని గెలిపించాలని చెప్పి వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది నేను ప్రజలకు. ఈ ఎన్నికల్లో పోటీ చేసింది గోపవరం సర్పంచ్గా మోషన్న చేసినారు తప్ప మరొకరో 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 కాదు. ప్రజలందరూ కలిసి ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించగలిగితే ఈ గోపవరం గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం పనిచేసేది సర్పంచ్గా మోషన్న నాయకత్వంలో పాలక మండలి సభ్యులు చేస్తారు. అంటే ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, 20 మంది వార్డు మెంబర్లు ఉన్నారు. 20 మందిలో ఒకరు ఉప సర్పంచ్ అవుతారు, 19 మంది వార్డు మెంబర్లు, ఒక ఉప సర్పంచ్, సర్పంచ్ మోషే అన్న మీ ఆశీస్సులతో గెలిస్తే ఈ 21 మంది కలిసి గోపవరం గ్రామ పంచాయతీకి అభివృద్ధి చేస్తారు. అంతే తప్ప ఒక హజీమో, ఒక ఓబులెడ్డో, ఒక దేవి ప్రసాదో ఈ పంచాయతీకి సర్పంచ్ కారు.